హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను తాటి బెల్లం. దీన్నే పామ్ జాగరి అని కూడా అంటారు. ఇందులో విటమిన్స్, మినరల్స్ అధికంగా ఉంటాయి. ఇందులో ఐరన్, మెగ్నీషియం, ఫాస్ఫరస్, పొటాషియం అధికంగా ఉంటాయన్నమాట. ఇంకా విటమిన్స్, బి విటమిన్ కూడా ఉంటుంది. తాటి బెల్లం డైజెషన్కి చాలా మంచిదన్నమాట. డైజెషన్ని బూస్ట్ చేస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా అధికంగా ఉంటాయి. లో గ్లిసమిక్ ఇండెక్స్ ఉండడం వల్ల తాటి బెల్లం వచ్చేసి healthier alternative to refine sugar అనమాట. అంటే రిఫైన్డ్ షుగర్ తీసుకోవడం బదులు ఇలాంటి తాటి బెల్లం తీసుకుంటే నేచురల్ స్వీట్నర్ కాబట్టి హెల్తీ ఆప్షన్ అనమాట. షుగర్ లెవెల్స్లో స్పైక్స్ అనేవి వెంటనే ఇంక్రీజ్ అవ్వవు అనమాట. సో ఇది వచ్చేసి నేచురల్ స్వీట్నర్ కాబట్టి మనకు హెల్త్ బెనిఫిట్స్ కూడా వస్తాయి. డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్, మినరల్స్ కూడా వస్తాయన్నమాట. తాటి బెల్లంలో కాల్షియం, మెగ్నీషియం కూడా ఉంటుంది. బోన్ హెల్త్ కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట. బోన్స్ని స్ట్రాంగ్ చేస్తుంది. ఎవరికైనా జాయింట్ పెయిన్ ఉన్నా రిలీవ్ చేస్తుంది అనమాట పెయిన్ని. ఇందులో ఐరన్, మెగ్నీషియం, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటుంది కాబట్టి హార్ట్ హెల్త్ కూడా సపోర్ట్ చేస్తుంది. హిమోగ్లోబిన్ లెవెల్స్ని కూడా బూస్ట్ చేస్తుంది అనమాట. అకార్డింగ్ టు ఆయుర్వేద, అంటే ఆయుర్వేదం ప్రకారం తాటి బెల్లంకి హాట్ ఉష్ణ ప్రాపర్టీ ఉంటుంది. డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. సో ఇదైతే డైజెషన్కి చాలా మంచిది. మీ గట్ హెల్త్ బాగుంటే ఓవరాల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. ఎనర్జీని కూడా బూస్ట్ చేస్తుంది. తాటి బెల్లం వాడడం వల్ల ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ వస్తాయన్నమాట. Thank you for watching my video. Thank you. Please subscribe.